అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది S S V channel. ఈ video లో నేను సమ్మర్లో ముందుగా మనం ఊరబెట్టి పెట్టుకున్న మామిడికాయ ముక్కలతో Mango pickle అంటే మాగాయని ఎలా తయారు చేయాలనేది చూ చూపించబోతున్నాను. అయితే ఈ మామిడికాయ ముక్కల్ని ఎలాగ ఊరబెట్టి ఎలా స్టోర్ చేసామనేది ఒక షార్ట్ video లో ముందే నేను పోస్ట్ చేశాను అనమాట. ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయగలరు. అయితే వీటిని ఊరబెట్టడం వల్ల చాలా మంత్స్ అయిపోయింది కదా, ఈ రకంగా గుజ్జులాగా అయిపోయాయి అన్నమాట. కొన్ని ముక్కల్ని అయితే తీసి ఒక గిన్నెలోకి వేసాను. వాటిని ఒకసారి ఒకదానికొకటి అంటే ఉప్పుకి మెత్తగా గుజ్జులాగా అయిపోతాయి కదా, వాటిని చేతితో ఒకసారి ఇలా కదిపినట్లయితే ముక్కలు అనేవి కొంచెం ఉన్నవి ఇలా సపరేట్ అవుతాయి. ఇప్పుడు ముందుగా మనం ఒక మూకుడు పెట్టుకుని దాంట్లో మెంతులు వేరుగా ఆవాలు వేరుగా సపరేట్గా వేయించుకుని పక్కకు పెట్టుకోవాలి. మెంతులు అనేవి దోరగా వేయించుకోవాలి. అలానే ఎక్కువ వేగకపోతే చేదొస్తాయి, బాగా వే మాడిపోతే బాగుండదు అనమాట. అలాగే సపరేట్గానే వేయించి పెట్టుకుని అలాగే సపరేట్గా మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ మూకుడులోనే మళ్ళీ పప్పు నూనె నేనైతే వాడుతున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు వేరుశనగ నూనె కూడా వాడుకోవచ్చు. నువ్వుల పప్పు నూనె నేను వాడుతున్నాను అనమాట. ఆయిల్ వేసేసి వేడెక్కిన తర్వాత దాంట్లో కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసి చిటపట్లాడిన తర్వాత దాంట్లో ఇంగువ వేసుకోవాలన్నమాట. ఇంగువ అనేది మేము కొద్దిగా ఎక్కువ వాడతాం కాబట్టి ఆ మూతతో రెండు మూతల ఇంగువ అయితే వేసాను. ఇంగువ కూడా కొంచెం వేగి ఆ స్మెల్ వస్తున్నప్పుడు ఎండుమిరపకాయలను కూడా ఇలా రెండు వేసేసాను అనమాట. ఎండుమిరపకాయలని తొడిమెలు తీయకుండా వేసుకోవాలి. ఇప్పుడు పికిల్లో వేసుకున్నా, లేదంటే గింజలు అందులోకి వచ్చేసి అది డిఫరెంట్గా మారిపోతుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ సిమ్లో పెట్టి వే బాగా వేడి చేసుకున్న తర్వాత ఇంగు స్మెల్ బాగా బయటకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఈ లోపుగా మనం మాగాయ తయారు చేసుకుందాం. దానికోసమని ముందుగా ఈ ముక్కల్లో నేను ఒక టీ గ్లాస్ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. ఈ ముక్కలకి టీ గ్లాస్తో ఒక one and one and half glass వరకు కారాన్ని తీసుకుని ముందుగా కలిపాను అనమాట. యాక్చు అయితే ఒక హాఫ్ గ్లాస్ అయితే సపరేట్ పెట్టాను, వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే కలిపాను అనమాట. తర్వాత ఆవాలు ఆవాలు గ్రైండ్ చేసిన పౌడర్ని హాఫ్ గ్లాస్ హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాను అనమాట. ఆవ పిండిని వేయించి పౌడర్ చేసుకున్నది, పచ్చిది వేయకూడదు మాగాయలో. ఆ తర్వాత మెంతుల్ని హాఫ్ కన్నా తక్కువ అనమాట, కొంచెం పావు కన్నా కొద్దిగా ఎక్కువ, హాఫ్ కన్నా తక్కువ మెంతి పిండిని తీసుకున్నాను. అంటే ఆవపిండి ఎక్కువ, మెంతి పిండి అనేది తక్కువ తీసుకోవాలి. ఈ మూడింటిని బాగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు అనేది ముందుగా ఎందుకు వేయలేదంటే ముందుగానే ముక్కల్ని ఉప్పులో ఊరబెట్టాం కాబట్టి చెక్ చేసుకుని తగినంత వేసుకోవాలి. అయితే ఇంకా ఆవపిండి అవి వేసిన తర్వాత ఇంకా మిగిలిన హాఫ్ గ్లాస్ కారం కూడా ఇంకా వేసేసాను. అంటే టోటల్ టూ గ్లాసెస్ కారం అయితే నాకు పట్టింది, వేసేసాను. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత దాంట్లో కొద్దిగా చెక్ చేసుకుని ఉప్పు కూడా టూ టు త్రీ స్పూన్స్ ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. అయితే ఇలా కలుపుకునే కన్నా మనం చేత్తో బాగా మిక్స్ చేసుకున్నట్లయితే ఉప్పు ఆల్రెడీ ముక్కల్లో ఉన్న ఉప్పు, ఈ ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి అన్నీ బాగా పడతాయి కాబట్టి చేత్తో మంచిగా తడి లేకుండా పొడి చేతులతో బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత నూనె ముందుగా పోపు సిద్ధం చేసి పెట్టుకున్నాం కదా, దానిలో కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత రిమైనింగ్ ఆయిల్ కూడా వేసేసి ఇలా కలుపుకున్నట్లయితే మనకి ఎక్కడైనా ఉప్పు అవి ఉండిపోయినా బాగా కలుస్తాయి అన్నమాట చేత్తో బాగా కలుపుకోవడం వల్ల. తర్వాత మొత్తం కలుపుకున్న తర్వాత చివరిగా మనం ఎండుమిరపకాయలును ఆవాలు అవి వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ pickle మనకి అప్పుడే మామిడికాయలుతో ఫ్రెష్గా పెట్టుకున్న pickle లాగా ఉంది కదా. లాస్ట్ సమ్మర్లో నేను ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా ఊరబెట్టి ఉంచుకున్నాను. అన్నీ పిల్లలది హాస్టల్కి వెళ్తున్నప్పుడు అప్పటికప్పుడు ఫ్రెష్గా కొంచెం తయారు చేసి ఇస్తాను అనమాట. ఇలా చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఫీలింగ్.